Jubilee Hills లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఎందుకంటే గతంలో నవీనన్న గారు ఆల్రెడీ ఎంఐఎం సపోర్ట్ చేసినప్పుడు నలభై ఒక్క వేల కంటే ఎక్కువ చిల్లరగా ఓట్లు వచ్చినడం జరిగింది. ఇప్పుడు అదే ఎంఐఎం రిపోర్ట్ చేయట్లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల మెజార్టీతో నవీనన్న గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇక్కడ ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు గెలిచారు కదా, వాళ్ళని కాదని సార్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఎందుకంటే గోపీనాథ్ గారు గతంలో టీడీపీలో ఉండే, టీడీపీ నుంచి తర్వాత బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అప్పుడు కూడా మరి గతంలో మీకు మీకు తెలుసు, మరి తెలంగాణ ప్రభుత్వము పది సంవత్సరాల పరిపాలనలో ఎంత అవినీతి జరిగిందో మీకు అందరికీ తెలుసు. నీళ్ళు నిధులు నియామకాలనే ఉద్దేశం ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరం కూడా మరి తెలంగాణ కోసం పోరాడి పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయినారు. మరి దాని ఫలితంగా తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ లేకుండా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఒక రింగింగ్ చేసి మొత్తం మాల్ ప్రాక్టీస్ చేసి జరగడం జరిగింది. కాబట్టి అందుకోసమే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజాపాలనలో ప్రతి విద్యార్థికి కానీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా గతం కంటే డబుల్ బెడ్రూమ్ కూడా కాదు, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు గ్రామాల్లో అందరికీ అందినాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు కాబట్టి కాంగ్రెసే వస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.